మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని రక్షించాలని రాష్ట్ర public accounts committee chairman M L A Pulaparthi Ramanjaneyulu అన్నారు. భీమవరం బ్యాంక్ కాలనీలోని Maitri Colonies Welfare and Development Association ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వినాయక ప్రతిమలు, వ్రత పూజ పుస్తకాలను ఎమ్మెల్యే అంజిబాబు పంపిణీ చేశారు. రసాయన రంగులతో తయారు చేసిన విగ్రహాలతో పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతోందని, మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించుకుంటే కులవృత్తిపై ఆధారపడిన కుమ్మరులకు ఉపాధి లభిస్తుందన్నారు. మట్టితో తయారు చేసిన వినాయకులతో పర్యావరణానికి ఎంతో మేలని, ప్రజలందరూ పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా కెమికల్స్ లేని మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పూజించాలని సూచించారు. భగవంతుడు సృష్టించిన సృష్టిని మనం కలుషితం చేయకుండా మట్టి విగ్రహాల ప్రతిష్ఠ చేపట్టాలని యువతను, భక్తులను కోరారు. వినాయక చవితి సందర్భంగా నియోజకవర్గ ప్రజలు ఉత్సవాలు ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని ఎమ్మెల్యే అంజిబాబు సూచించి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో Maitri Colonies Welfare and Development Association సభ్యులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రండి రండి రండి, మీరు వచ్చారు, చూడలేదు చూడలేదు చూడలేదు.
ఇక తీసుకున్న వాళ్ళు ఇటు సైడ్ నుంచి రండి.
సురేష్ గారు,
అమ్మా పాప
నాన్నగారు, కృష్ణ గారు రండి.
పాపలు రండి, పాపలు
దత్తు గారు
అందులో రండి.
రండి అమ్మా గబవా.
మహేష్ గారు.
రండమ్మా.
నువ్వు కూడా మీరు కూడా మీరు కూడా వెళ్ళండి.
అడ్డంగా వచ్చాడు ఎందుకు నేనేమన్నా
మీరు వెళ్ళండి.
స్వామి ఒకసారి.
తీసుకో బుజ్జి, అలాగా.
ఇటు వచ్చేయండి అమ్మా.
తీసుకోమ్మా
తీసుకున్న వాళ్ళందరూ ఇటు వచ్చేయండి, తీసుకున్న వాళ్ళు ఇటు రండి.
గురుగారు రండి. మాస్టర్ పంతులు గారు రండి, మీరు ఉంటే మాకు నిండుగా ఉంటుంది.
తీసుకో దామా బుజ్జి బాబా.
భీమవరం మైత్రి కాలనీ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం, అంటే గత మూడు సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితి సందర్భంగా పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో మట్టి వినాయక ప్రతిమల్ని కాలనీ వాసులకే కాకుండా ఎక్కడి నుంచి వచ్చినా సరే వారందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏంటంటే ప్రతి సంవత్సరం అందజేయడం జరగడమే కాకుండా పర్యావరణం రక్షించడంలో మొక్కలు నాటడం, అలాగే ఇంకా ఇంకా తదితర కార్యక్రమాలనే కాకుండా ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమాలనే కాకుండా ఈ కాలనీస్ చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో కాలనీకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ మైత్రి కాలనీస్ వెల్ఫేర్ అసోసియేషన్ చూస్తుంది. ఈ సంవత్సరం ఈ విధంగా ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చి ఆ ముఖ్య వినాయక ప్రతిమల్ని అందించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
భీమవరం మైత్రి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించి దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై ఐదు అండి.
తొందరలోనే రజతోత్సవం చేసుకుంటాం. ఆ దాని మింజువలే ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేస్తున్నాం. ముందుగా పర్యావరణాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి వీధిలో కూడా మొక్కలు నాటి వాటిని సంరక్షిస్తున్నాం కూడా. అలాగే పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వినాయక సంద వినాయక చవితి పండుగ సందర్భంగా ప్లాస్ట్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా ఓన్లీ మట్టితోనే మా వినాయక ప్రతిమలు చేయాలనే ఉద్దేశంతో గత మూడు సంవత్సరాల నుంచి కూడా మన కాలనీ వాసులందరికీ కూడా, కాలనీ వాసులు కాకుండా ఎవరికి ఎవరు వచ్చినా కూడా వారందరికీ కూడా ఉచితంగానే మన మట్టి ప్రతిమలు అందజేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
భీమవరం పట్టణంలో మైత్రి కాలనీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మన తొలి పండుగ వినాయక చవితికి వినాయక ప్రతిమలు, మట్టి ప్రతిమలు పంపకం చేయాలని ఆలోచన చేసి ఈ వాతావరణాన్ని కాలుష్యం చేయకోకుండా మట్టి ప్రతిమలు వాడినట్లయితే అది వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది, భూమిలో వెంటనే కలిసిపోతుంది. అందుకు ఆలోచన చేసి మైత్రి కాలనీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఈ కాలనీ వాసులందరికీ కూడా మట్టి వినాయక ప్రతిమలు పంపకం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి ఏ ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తోచిన విధంగా వారు సహకరించి పర్యావరణాన్ని కాపాడాలి. దా దానిలో భాగంగా మైత్రి కాలనీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు చక్కగా పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. చెట్లు నాటుతున్నారు, అలాగే కాలనీ పరిశుభ్రంగా ఉంచుతున్నారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఈ వినాయక చవితి కార్యక్రమానికి ఈ ప్రతిమల కార్యక్రమం చేయటం కూడా చాలా శుభదాయకం అని చెప్పి తెలియజేస్తున్నారు.